యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చిన తర్వాత మనం పాపం చేయకూడదు వాస్తవంగా. ఎందుకంటే ఒకేసారి మనము పాపమును విడిచిపెట్టుకున్నాం, రక్షించబడ్డాం, మారు మనసు పొందినాం, పాప జీవితాన్ని పాతిపెట్టేసినాం. ఇప్పుడు నూతనమైన జీవితాన్ని మనం ప్రారంభించినాం. అయితే మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో పాప సంబంధమైన లోకములో మనం ఉంటున్నాము కనుక ఒక్కొక్కసారి మనము ఏదైనా పొరపాటు చేస్తే దానిని సరిచేసుకోవాలి. అయ్యా ఇంక నేను ఎప్పుడు చేయనయ్యా అని సరిచేసుకోవటం. ఇక పదే పదే చేస్తూ నువ్వు దాని గురించే ప్రార్థన చేస్తున్నావు అంటే నువ్వు చాలా అజ్ఞానంలో ఉన్నావని అర్థం. ఇంకా నీ జీవితకాలం అంతా అంతే ఉంటుంది. పడిపోవటము, పశ్చాత్తాపడటము, పాపం చేయటము, ప్రార్థన చేయటము, ఇంక ఇదే కంటిన్యూ అయితే మనకంటే కూడా లోకంలో ఉన్న వాళ్ళు చాలా బెటర్. క్రైస్తవులు ఎలా ఉన్నారంటే తప్పు చేయటము ఒప్పుకోవడము, తప్పు చేయటము ఒప్పుకోవడము, తప్పు చేయడం ఒప్పుకోవడం, ఇది దేవునికి బహు కోపమైనది. నువ్వు కోతిలాగా ఆ కొమ్మ మీద కాసేపు, ఈ కొమ్మ మీద కాసేపు, మేలు చేసినప్పుడేమో ఉద్రేకంతో భక్తి చేసి ఎగిరెగిరి చప్పట్లు కొట్టి ఆరాధన చేసి ఆయనంత గొప్ప దేవుడు లేడని 10 మందికి సాక్ష్యం చెప్పి, కాస్త శ్రమలు సమస్యలు రాగానే కృంగిపోయి ప్రార్థన మానేసి భక్తి మానేసి, ఇంత భక్తి చేసిన మాకేం మేలు కలిగిందని చెప్పి నిన్ను దిగజార్చుకొని అపవాది గడికి దొరికిపోతే, ప్రభు అంటున్న మాట ఏంటంటే, ఈ కుప్పిగంతులేసే భక్తులను దేవుడు విసర్జిస్తున్నాడు, నా నోట ఉమ్మి వేస్తానంటున్నాడు. ఇక్కడ బైబిల్లో పాపం చేసిన భక్తులు ఉన్నారు, పశ్చాత్తాపైన భక్తులు ఉన్నారు. ఉదాహరణకి దావీదు మహారాజు ఒకేసారి పాపం చేస్తాడు, ఒకేసారి పశ్చాత్తాపడతాడు. ఆయన మరణించేంత వరకు మరలా పాపం జోలి వెళ్ళలేదు. రెండోది వచ్చేసి తప్పిపోయిన కుమారుడు ఒకేసారి తండ్రి నుంచి దూరం అయిపోతాడు, మరలా శ్రమలు పడతాడు, తప్పు తెలుసుకుంటాడు, తండ్రి యొద్దకు వస్తాడు, తిరిగి మరలా వెళ్ళినట్లుగా మనకు అక్కడ రాయబడలేదు. నోటి ద్వారాను చూపు ద్వారాను. కాబట్టి ఇటువంటివి కూడా మనలో ఉంటవి, దేవునికి మనల్ని దూరం చేస్తవి, మన మీద దేవునికి కోపం కలిగిస్తవి. కాబట్టి సరి చేసుకుంటూ వస్తే కదా నువ్వు పరలోకానికి చేరుకునేది. ఇప్పుడు నువ్వు పరలోక మార్గములో ప్రయాణిస్తున్నావు. ఇక్కడ అంశం ఏంటంటే, పొరపాటు చేస్తే ఒకవేళ నువ్వు చేసి ఉండొచ్చేమో కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి.